అందరికీ నమస్తే అండి. ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లేదు ఈ పేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆమె మైనింగ్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా పనిచేశారు. సో ఓఎంసీ ఓబులాపురం మైనింగ్ గనుల కేసుల్లో ఆమె కూడా నిందితురాలిగా ఉన్నారు. సో ఆల్రెడీ ఈ కేసులో 6గురికి జైలు శిక్ష పడితే ఈమె మీద కూడా సిబిఐ విచారణ చేయాలి, ఈమెను ఎందుకు తప్పించారని చెప్పి ఈ మధ్య హైకోర్టు ఉత్తర్వులు కూడా ఇచ్చింది. సో ఈమె మీద అనేక అభియోగాలు ఉన్నాయి, అనేక వివాదాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితురాలైన ఐఏఎస్ అధికారిని. అందుకే గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆమె తెలంగాణ కేడర్లో పనిచేస్తే రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఏరుకోరి సెంట్రల్ డిఓపిటీకి లేఖ రాసి మరీ తెలంగాణ ప్రభుత్వాన్ని ఒప్పించి మరీ శ్రీలక్ష్మి గారిని ఆంధ్రప్రదేశ్కి తెచ్చుకొని కీలకమైన మున్సిపల్ శాఖను ఆమెకు అప్పగించారు. అంత జాగ్రత్తగా చూసుకున్నారు. ఇంకా అవకాశం లేదు కానీ ఉంటే ఆమెను చీఫ్ సెక్రటరీ కూడా చేసేవాళ్ళు. అయితే అనూహ్యంగా వైసీపీ ఓడిపోవడం ఇవన్నీ జరిగాయి, ఆమె వెనక్కి వెళ్ళిపోవడం ఇవన్నీ జరిగాయి. అయితే భూమన కరుణాకర్ రెడ్డి గారు వైసీపీలో కీలకమైన నాయకుడు, సీనియర్ నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుడు. సో ఇక్కడ లింక్ ఏంటి? ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు జగన్మోహన్ రెడ్డి గారికి విధేయమైన అధికారి, భూమన కరుణాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుడైన నాయకుడు. అటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు శ్రీలక్ష్మి గారి మీద ఈరోజు సంచలనమైన ఆరోపణలు చేయడం ఖచ్చితంగా సంచలనమే, ఖచ్చితంగా ఏదో సందేహమే. ఇక్కడ శ్రీలక్ష్మి గారు ఏమైనా భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించిన అక్రమ వ్యవహారంలో పోలీస్ విచారణకు ఏమైనా సహకరిస్తారా, సిట్ విచారణకు ఏమైనా సహకరిస్తారా, అందుకు ముందు జాగ్రత్తగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆమె మీద ఏమైనా ఇటువంటి బాంబు పేల్చారా అనేది ఒకటో అనుమానం. లేదా ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఈయన తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తిరుపతిలో టీడీఆర్ స్కామ్ ఎక్కువగా జరిగింది కాబట్టి అందుకు ఆమెకు అండ్ భూమన గారికి అప్పటి నుంచి ఏమైనా వివాదం ఉందా అనేది రెండో అనుమానం. సరే, అనుమానాలు ఎన్ని అయినా పక్కన పెడితే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు చేసిన ఆరోపణలు మాత్రం కొంచెం సీరియస్గానే ఉన్నాయి. అదేంటంటే టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో ఐఏఎస్ శ్రీలక్ష్మి ఆమె పాత్ర ఉందన్నారు, కీలకంగా ఉందన్నారు. ఈరోజు ఒక వీడియో విడుదల చేశారు ఆయన, భూమన కరుణాకర్ రెడ్డి గారు. వైసీపీ హయాంలో ఆ అధికారిని పురపాలక శాఖ బాధ్యతలను పర్యవేక్షించారని, అంటే అధికారిని పేరు చెప్పలేదు, ఇంకెవరు చేశారు పురపాలక శాఖ? ఆమె శ్రీలక్ష్మి గారే, ప్లస్ సీనియర్ అధికారిని ఆమెనే. ఈ కుంభకోణానికి ప్రధాన కారణం అవినీతిలో అనకొండ లాంటి అధికారిని. రాష్ట్రంలోని మంత్రులందరినీ పూచిక పుల్లల్లా చూసేవారు. తన శాఖ మంత్రులను సైతం లెక్క చేయలేదు. డబ్బు సంపాదించడమే తప్ప ఏ నైతిక విలువలు లేని మనిషి. ఒక్క మాటలో చెప్పాలంటే ఓ తాటకిలా కింది అధికారుల పట్ల ఆమె వ్యవహరించారు అని భూమన తీవ్ర విమర్శలు చేశారు. అప్పుడు జరిగిన కుంభకోణానికి సంబంధించి తాజాగా సీనియర్ ఐఏఎస్ అధికారినిపై భూమన చేసిన ఆరోపణలు ఇప్పుడు సంచలనమయ్యాయి అన్నమాట.
తిరుపతిలో 18 రోడ్లను విస్తరిస్తున్నామంటూ అక్కడ స్థలాలు కోల్పోయిన వారికి 375 టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. వాటిలో సగానికి పైగా అక్రమమే. దొంగ జీపీఏలతో రిజిస్ట్రేషన్ చేసిన వాటికి వివాదాస్పద భూములకు బాండ్లు ఇచ్చారు. చాలా వాటిపై నివాస ప్రాంతం కనిపించకపోవడం ఆశ్చర్యంగా ఉంది. నగరంలో కాకుండా రోడ్డు విస్తరణ చేపట్టే గ్రామీణ ప్రాంతాలను కూడా వాణిజ్య స్థలాలుగా పేర్కొన్నారు. నగర నడిబొడ్డున ఉన్న భూముల ధరనే అక్కడ వర్తింపజేశారు. మొత్తం బాండ్ల విలువ వేల కోట్లు కాగా అయిన వారికి లబ్ధి చేకూర్చేలా అక్రమాలకు పాల్పడ్డారు అని మొత్తానికి శ్రీలక్ష్మి గారి విషయంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ తరహా ఆరోపణలు చేయడం ఆశ్చర్యకరం, సంచలనం, కొన్ని కొత్త రకమైన సందేహాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఎంతైనా శ్రీలక్ష్మి గారు రిటైర్ అయిన తర్వాత ఒకవేళ ఆమెకు రాజకీయ ఆపేక్ష, రాజకీయ కోరిక ఏమైనా ఉంటే వైసీపీ ద్వారానే ఆమె తీర్చుకోవాలి. ఎందుకంటే ఆమె రాష్ట్రంలో పాలనా వర్గాలకు అందరికీ తెలుసు, రాజకీయ వర్గాలకు అందరికీ తెలుసు. ఎప్పుడో 2011, 2012లో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ తెలంగాణలో సైలెంట్గా పనిచేసి మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ వచ్చి మళ్ళీ పనిచేసి మళ్ళీ సైలెంట్గా ఉన్నారు. సో ఇప్పుడు అనూహ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆమె పేరుని, ఆమె చరిత్రను తెర మీదకు తీసుకొచ్చారు. సో మొత్తానికి ఒక బాంబ్ బ్లాస్టింగ్ అయితే మాత్రం భూమన గారు తెచ్చారు. అయితే ఇక్కడ మనకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. టీడీఆర్ బాండ్ల కుంభకోణం వైసీపీ హయాంలో జరిగింది అని అందరికీ తెలుసు. తణుకులో జరిగిందని తెలుసు, తాడేపల్లిగూడెంలో జరిగిందని తెలుసు, తెనాలిలో జరిగిందని తెలుసు, బాపట్లలో జరిగిందని తెలుసు, తిరుపతిలో జరిగిందని తెలుసు. తెలిసి తెలిసి అప్పట్లో టీడీపీ వాళ్ళే విమర్శించారు దీని మీద, అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. కానీ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక ఈ టీడీఆర్ బాండ్ల స్కామ్ మీద ఏ ఒక్క నాయకుడు మాట్లాడలేదు. కొత్తలో అధికారంలోకి వచ్చిన కొత్తలో మంత్రి నారాయణ గారు మాట్లాడారు, దీని మీద సిట్ వేస్తాము, దీని మీద టీం వేస్తాము, దీని మీద సిఐడి విచారణ జరుగుద్ది అని. కానీ తర్వాత తర్వాత ఇది కాలగర్భంలో కలిసిపోయింది, కాలంలో కొట్టుకుపోయింది అనమాట. Thank you.